బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంతో పాటు మండలంలో వర్షం బీభత్సం సృష్టించింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి వాగులు వంకలు పొంగడంతో రోడ్లు తెగిపోయి రాకపోకలు నిలిచిపోయాయి. ఎల్లారెడ్డి పట్టణ శివార్లోని వడ్డెర కాలనీ వద్ద ఎల్లారెడ్డి కామారెడ్డి ప్రధాన రహదారిపై వర్షం వరద దాటికి పొంగిపొరలడంతో అధికారులు రాకపోకలు నిలిపివేశారు. మండలంలోని బ్రాహ్మణపల్లి పొంగి పోరాటంతో రుద్రారం ఎల్లారెడ్డి మధ్యలో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అలాగే మండలంలోని కొట్టాల్, లక్ష్మణపూర్ బ్రిడ్జ్ వద్ద తాకిడికి తెగిపోయి ప్రమాదకరంగా మారింది. అటువైపు ప్రయాణికులు ఎవరు వెళ్లవద్దని అధికారులు సూచించారు. కాగా ఎల్లారెడ్డి పట్టణంలోని పలు కాలనీలోని ప్రజలు ఇళ్లలోకి వర్షం నీరు వచ్చి చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. భారీ వర్షానికి అర్ధరాత్రి నుంచి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఇక వినాయక చవితి పండుగ కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారం బసవరాజ్ అందిస్తారు. బసవరాజ్, చెప్పండి, కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంతో పాటు మండలంలో కూడా వర్షం బీభత్సం సృష్టించింది. అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే అక్కడ పరిస్థితి, సిచ్యువేషన్ ఎలా ఉంది?
లావణ్య, గుడ్ ఆఫ్టర్నూన్. అయితే కామారెడ్డి జిల్లాలో అర్ధరాత్రి నుంచి భారీగా కురుస్తుంది వర్షం. కురవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వరద నీరు పండుగ కావడంతో ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మండలం కళ్యాణి వాగు ఉధృతంగా ప్రవహించడంతో బొగ్గు గుడిసె సమీపంలో నూతన బ్రిడ్జి కట్టడానికి వచ్చినటువంటి వర్కర్స్ జల దిగ్బంధం అయ్యారు. దీంతో సహాయం కోసం అక్కడ సహాయకులు గ్రామస్తులను కోరారు. అయితే అధికారులు అక్కడికి చేరుకొని స్థానికులని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అలాగే నిజాంపేట మండలంలోని కోసంపేట గ్రామంలోని వాగు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు పలు గ్రామాలకు నిలిపివేశారు. అలాగే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే భారీ వర్షం కురవడంతో ఎక్కడెక్కడ జల దిగ్బంధనం అయిందని చెప్పుకోవచ్చు. కామారెడ్డి పట్టణంలో మాత్రం ఏ కాలనీలో చూసినా కానీ వాటర్ కార్లు కొట్టుకపోతున్న దుస్థితి ఇప్పుడు ఏర్పడుతుంది. అయితే పండుగ వాతావరణం కావడంతో విద్యార్థి సంఘాలు, విద్యార్థులు విద్యాశాల కళాశాలలకు కూడా సెలవు ప్రకటిస్తారా మరి ఎలా అనేది వేచి చూడాలి. అయితే
Right, thank you Basavaraj.